నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పొద్దున్న లేచి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయంగానే ఓ వీడియో చూసిన, ఇద్దరు దొంగనా కొడుకులు కలిసి మాట్లాడుకుంటారు. అన్నా, నువ్వు ఈ దేశంలో దేశద్రోహ ద్రోహం చేయడానికి వచ్చినావు, నేను కూడా దేశద్రోహం చేయడానికి వచ్చిన, కానీ నువ్వు ఒక జాగాలో దోసుకుంటున్నావు, నేను ఒక జాగాలో దోసుకుంటున్నా, దానివల్ల ఇద్దరం నష్టపోతున్నాం. మనం ఇద్దరం కలిసి దోసుకున్నాడు చాలు చేస్తే హిందువులు మనల్ని ఏం చేయలేరు, మన ఇద్దరం కలిసి చేద్దాం దోసుకున్నాడిగా, మనం డబ్బులు ఇచ్చైనా బెదిరించి అయినా ఎట్లన్నా చేసి హిందువులను నాశనం చేద్దాం అని ఓ రీలు పోస్ట్ చేసిండు. ప్రవచనాలు చెప్పేటోళ్ళని చూస్తే పెద్ద పెద్ద నీతులు మాట్లాడతారు స్టేజ్ల మీద. అవతల ఉన్న గొర్రె చెప్తే ఇవతల ఉన్న గొర్రె తలకే ఊపుతుంది. మీరు ఎన్ని చేసుకున్నా ఏం చేసుకున్నా మా దాంట్లో ఏమవుతుందంటే అప్పుడో ఇప్పుడో ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి వాళ్ళు పుడుతూ ఉంటారు. అప్పుడు మీ అందరిది చెడ్డీలు తడుపుతారు. నువ్వు ఇంకో పది మందిని ఇప్పుడు ఈ దేశంలో సరిపోకపోతే ఇంకా నీ బాగా కంట్రీలు ఉన్నాయి కదా, మెడలు వేసుకొని తిరిగేటోళ్ళు, అసొంటోళ్ళను మొత్తం ప్రపంచ దేశంలో అందరు జమ చేసుకొని రా, వచ్చి ఇక్కడ వాళ్ళు సరిపోకపోతే వాళ్ళని కూడా తోలుకొచ్చుకో, ఇక్కడ వరకేది ఏముండదు. గత పది పన్నెండు సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా, ఒకే ఒక్కడు వచ్చిండు, అందరు షెడ్యూల్ తడుపుతుండు. అందరు రావాల్సిన అవసరం లేదు, హిందువులు ఒకటి సరిపోతాడు మీకు. నువ్వు నాకు ఆ వీడియో చూస్తే యువతల ప్రవచనాలు చెప్పేటోడు కనీసం ఇది తప్పు అని కూడా మాట్లాడతాడు. పెద్ద పెద్ద స్టేజ్ల మీద స్పీచ్లు ఇస్తూ ఉంటాడు, నా పేరుకి ఇది, నా పేరుకి అదే అని. పేర్లు ఎందుకు చెప్తలేనంటే ఆ పేర్లు వరకు కూడా నాకు ఇష్టం లేదు. అరే భయ్, దేవుడు నీకు బతుకురా భూమి మీదకి పోయి అని మంచి నాలెడ్జ్ ఇచ్చి చదువుకొని పది మందికి ఉపయోగపడరా అని నీకు నాలెడ్జ్ ఇస్తే నువ్వు మతం పేరు చెప్పుకుంటా, కులాల పేర్లు చెప్పుకుంటా, ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో తినుకుంటా, ఈ దేశ ఇది భారతదేశం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ భారతీయులే, ఈ దేశాన్ని నాశనం చేయాలని నీ కలలు ఏవైతే ఉన్నాయో ఆ కలలు లెక్కనే ఉంటాయి. ఒక్కడు చాలు, ఔరంగజేబుయే అన్నీ తడిసినాయి, కుక్క సాగు చచ్చిండు, నువ్వు పెద్ద లెక్కన. అవి అట్లుంటుంది మా ధర్మంలో. కానీ మా ధర్మం మాత్రం మీ లెక్క అందరం కలిసి కొట్లాడదాం, వీళ్ళని దేశంలోకి వెళ్ళి పంపిద్దామని ఎప్పుడు అను ఆలోచన రాదు మాకు. పెద్ద పట్టించుకోము, మిమ్మల్ని లెక్కలకు తీసుకోమన్నట్టు. నువ్వు ఆ వీడియో చూస్తే నాకు నవ్వాలన్నా ఏడవాలన్నా మీ ఇద్దరిని చూస్తే అర్థం కాలే. మీరు స్టేజ్ల మీద మా దేవుళ్ళను మమ్మల్ని ఎంత నీచంగా మాట్లాడినా మేము ఎందుకు సైలెంట్గా ఉంటున్నాం తెలుసా? సమయం కాలం అందరికీ సమాధానం చెప్తుందని. ఎందుకంటే గత ఒక నాకు తెలిసి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది కావచ్చు, ఒకడు గిట్లనే సినిమాలలో నటిస్తుండే అప్పుడప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్. ఆ దేవుళ్ళనైతే ఘోరంగా మాట్లాడుతుండే, ఆయన యాక్సిడెంట్ అయ్యి చచ్చిండు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కూడా ఒకడు గట్లనే రాముని సీతను అవమానించిండు. నెక్స్ట్ మీ నెంబరే ఉంటుంది. ఎందుకంటే ప్రకృతిని జయించినోడు ఎవడు లేడు. దేవుడు అన్నీ వింటాడుగా, మీ దేవుడు అయితే మా దేవుడు అయితే. నువ్వు నిజాయితీ పరు, నువ్వు దొంగన కొడుకు నాకు తెలియకపోయినా దేవునికైతే తెలుసుగా. ఇప్పుడు నీ నువ్వు నమ్మే దేవునికైతే తెలుసుగా, అయినా చెప్తాడు నీకు సమాధానం. మా దాకెందుకు? నేనేమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్, ఎందుకు ఆ వీడియో చూసినాక రీల్ చేయాలనిపించేసిన. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్.